మీ మనసు రోజంతా ఆగకుండా తిరుగుతుందా? రాత్రులు నిద్ర పట్టకపోవడమా? ఒక ఆలోచన మీద ఇంకొక ఆలోచన చేర్చుకుంటూ చివరికి ఏం చేయాలో అర్థం కావడం లేదా? అదేంటో తెలుసా? అది అన్కంట్రోల్డ్ మైండ్ లూప్. దీన్నే మేము ఓవర్ థింకింగ్ అని అంటాం. ఈ రోజు నేను మీకు మైండ్ని అదుపులో పెట్టుకునే ఒక సింపుల్ ప్రూవన్ టెక్నిక్స్ గురించి చెప్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా 10 మినిట్స్లో ఎలా మీ మైండ్కి డైరెక్షన్ ఇవ్వాలో నేర్చుకుంటారు. మన సమస్య ఏంటంటే, మన బ్రెయిన్ ఒకేసారి 1000 విషయాల గురించి ఆలోచిస్తుంది. అది వర్కింగ్ ప్రెజర్లో కానీ, మనం మనీ గురించి ఆలోచించేటప్పుడు కానీ, సంబంధాలు అంటే రిలేషన్షిప్, ఇవన్నీ కూడా ఈ సందర్భంలో కూడా చాలాసార్లు ఆలోచిస్తుంది. అదేవిధంగా భవిష్యత్తు గురించి, రేపు నా భవిష్యత్తు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది, ఒక ఆందోళన, ఒక భయం. సో ఇదంతా మైండ్లో తిప్పుతుంటే స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. మరి దీనికి సంబంధించినటువంటి సైన్స్ ఏం చెబుతుంది చూద్దామా? సైన్స్ ఏం చెబుతుందంటే, మనం ఆలోచిస్తున్నటువంటి 80% విషయాలు నెగిటివ్గానే ఉంటాయి. వాటిలో 95% రిపీటెడ్ థాట్స్ వస్తుంటాయి. ఇది ఆగకపోతే యాంగ్జైటీ అంటే ఆందోళన, భయపడడం, ప్రతి చిన్న విషయానికి ఏదో జరుగుతుంది, డిప్రెషన్, మనలో మనమే కుమిలిపోవడం, ఇన్సోమియా అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, నిద్ర సమస్య. అయితే ఈ థాట్స్ ఫ్లోట్ని ఆపడానికి మన బ్రెయిన్కి ఒక సేఫ్ అవుట్లైన్ ఇవ్వాలి. అది Journaling. మీకు ఒక స్టోరీ చెప్తాను. రామ్ అనే IT employee ఉన్నాడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. రాత్రి 2 గంటల వరకు ల్యాప్టాపే పని చేసి చేసి మరుసటి రోజు ఆఫీసులో పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి వస్తుందని తనకి రాత్రులు నిద్ర పట్టేది కాదు. మరి ఎందుకంటే మన మైండ్లో ఒక థాట్, నేను చేస్తున్నటువంటి పని ఏదైతుందో అది ఫెయిల్ అయితే నా పరిస్థితి ఏంటి, జాబ్ పోతే ఏం చేస్తాను? రామ్ ఒక ఫ్రెండ్ సజెషన్ మీద Journaling మొదలుపెట్టాడు. Day 1, today I feel frustrated because అని రాసి తన ఫ్రస్ట్రేషన్ మొత్తం బుక్లో పెట్టేశాడు. మరి వీక్ 1లో ఏం జరిగింది? వీక్ 1లో ప్రతిరోజు 10 మినిట్స్ రాయడం ప్రారంభించాడు. ఆ వీక్ తర్వాత వీక్ 2లో రామ్ ఇలా చెప్తున్నాడు, నా మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ బయటకు వచ్చేసాయి, నా స్లీప్ క్వాలిటీ పెరిగింది, పనిలో ఫోకస్ కూడా లేజర్ ఫోకస్ పెట్టగలుగుతాను. ఇదే Journaling మ్యాజిక్. మీ మనసు పేపర్ మీదకి వెళ్ళగానే మీ బ్రెయిన్ కామ్ అవుతుంది, చాలా ప్రశాంతంగా అయిపోతుంది.
ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే my community paid membership VIP students ఇలానే చేస్తున్నారు, వాళ్ళు కూడా రిజల్ట్ పొందడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మీకు జర్నలింగ్ టిప్స్ అనేది షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు మీరు కూడా జర్నలింగ్ మొదలు పెట్టడానికి 5 సూపర్ టిప్స్ షేర్ చేయబోతున్నాను. రెడీగా ఉన్నారా? అయితే నా ఛానల్ ఎవరైతే ఇప్పుడే కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. So come to the point. Tip number 1, morning brain dump చేయండి ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రెయిన్ డంప్ అంటే మనం ఉదయం నిద్ర లేవగానే మీ మైండ్లో ఉన్నదంతా రాసేసండి. రాసేటప్పుడు కొంతమంది ఏం చేస్తారో తెలుసా, పర్ఫెక్ట్గా చూసుకుంటారు, చాలా పర్ఫెక్ట్. ఎలాగంటే నాకు స్పెల్లింగ్ మిస్టేక్ రాకూడదు, నాకు గ్లామర్ చాలా చాలా బాగా ఉండాలి, ఇట్లా ఆలోచించదు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా గ్లామర్ గురించి ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించద్దు. జస్ట్ నోట్బుక్ తీసుకోండి, రైట్ చేస్తున్నాను, రాస్తున్నాను. ఓకే, తర్వాత టిప్ నెంబర్ 2, మరి evening gratitude journal. Tip number 2, evening gratitude journal. ఇప్పుడు 3 పాయింట్స్ అండి. సో ఈ రోజు ముగిసే సమయానికి 3 గ్రాటిట్యూడ్ పాయింట్స్ రాయండి. ఏంటి ఆ గ్రాటిట్యూడ్? ఉదాహరణకు ఈరోజు మీరు వీడియో చేయడానికి నేను పెట్టేటటువంటి ఎఫెక్ట్కి నేను గ్రాటిట్యూడ్ తెలియజేస్తాను. సో వీడియో చూసిన తర్వాత మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయం తెలియజేస్తారు చూసారు, దానికి నేను గ్రాటిట్యూడ్ తెలియజేస్తాను. అలా మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు చేసినటువంటి వర్కింగ్ ఫీల్డ్లో ఒక 3 పాయింట్స్కి అంటే 3 పనులకి గ్రాటిట్యూడ్ తెలియజేయండి, రైట్? మరొకటి tip number 3, question journaling. Overthinking ఎక్కువగా ఉన్నప్పుడు సెల్ఫ్ క్వశ్చన్స్ రాయండి. ఇది నిజంగా అంత పెద్ద సమస్యనా? ఓకే, ఇది ఒక సంవత్సరం తర్వాత కూడా అంతే ముఖ్యం అవుతుందా? ఒకసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్స్ చేసుకుంటాను. Okay, tip number 4, affirmation right. మీకు కావాల్సినటువంటి పాజిటివ్ స్టేట్మెంట్స్ రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మార్నింగ్ నిద్ర లేవగానే నేను చాలా హెల్తీగా ఉన్నాను, సేఫ్గా ఉన్నాను, ఓకే, ఇలాంటివి. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను.
ఇలాంటి ఛాలెంజెస్ రాయాలి, ఇలాంటి అఫర్మేషన్స్ రాయాలి. సో నేను ఈ ఛాలెంజెస్ను హ్యాండిల్ చేయగలను, ఇట్లా ఇలాంటివి మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ అనేవి రాస్తుంది. Fifth point, time limited rule అన్నది. అంటే ఓన్లీ 10 మినిట్స్ మాత్రమే రాయండి, ఎక్కువగా రాయాలనుకునే ఒత్తిడి పెట్టుకోవద్దు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న టిప్ ఇస్తాను చూడండి. ఇప్పుడు దానికి రిలేటివ్ ఒక టిప్ ఇస్తాను. డిజిటల్ కంటే పేపర్ అండ్ పెన్, డిజిటల్ కంటే పేపర్ అండ్ పెన్తో రాస్తే ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇంకా మీ మైండ్ని అదుపులో పెట్టుకోవడానికి మొదటి స్టెప్, ఒక నోట్బుక్ అండ్ పెన్ తీసుకోండి. ఈ రోజు రాత్రి 5 లైన్స్ రాయండి ఫ్రెండ్స్. ఈ రోజు రాత్రి 5 లైన్స్ రాయండి. మీరు Journaling మొదలుపెట్టారా? ఎన్ని గంటలు కొనసాగించగలరు అని అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఈ వీడియోను ఓవర్ థింకింగ్తో స్ట్రగుల్ అవుతున్న మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మైండ్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ గురించి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి. గుర్తుపెట్టుకోండి, మీ మైండ్ను అదుపులో పెట్టుకోవడం ఒక స్కిల్. Journalingతో అది మొదలు పెట్టేసింది, మీ లైఫ్ మారుతుంది.